మనుషుల లోకంలో జీవిస్తున్నప్పటికీ నమ్మకస్తుడిగా అలాగే ప్రేమగా ఉంటున్న కోతి కథ ఇది. ఒక గ్రామంలో వృద్ధ సకీనా తన భర్తతో కలిసి నివసిస్తుంది. సకీనాకు ముగ్గురు కుమార్తెలున్నారు. ఆమె భర్త మదారి. అతను కోతితో ఆటలాడించేవాడు. ఆ డబ్బులతో తనకు తన భార్య పిల్లలకు అన్నం పెట్టేవాడు. తన కోతిని ఎంతగానో ప్రేమించాడు. తన సొంత పిల్లల్లాగే కోతిని చిన్నప్పటి నుంచి పెంచారు. మదారి భార్య సకీనా కూడా ఆ కోతిని తన కొడుకుగా భావించింది. ఒకరోజు మదారి కోతిని తీసుకుని జీవనోపాధి కోసం వేరే నగరానికి వెళ్ళాడు. మరో గ్రామంలో ఆ కోతితో డ్యాన్సులు ఆడించి ఇంటికి తిరిగి వస్తుండగా అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో వెంటనే నేలపై పడిపోయాడు. కోతి ఏడుస్తోంది. అక్కడే ఉండిపోయింది. నా బాస్కు ఏమైంది అనుకుని బాధపడింది. కాని మదారి ఈ లోకం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయాడు. దీంతో మదారి భార్య కూతుళ్ళు కన్నీరు మున్నీరుగా విలపించారు. బాగా ఏడ్చారు. ఆ కోతి అందరినీ ఓదార్చుతోంది. కాని సకీనా కలత చెందింది. నాకు చిన్న కూతుళ్ళున్నారు, ఇప్పుడు వాళ్లను ఎలా పెంచగలను అనుకుంది. ఆ ఊళ్ళో వాళ్లే ఆ తండ్రి మీద గౌరవంతో, కూతుళ్లకు గౌరవంతో రోజుకు 2 పూటలా భోజనం పెట్టేవాళ్లు. కొన్ని రోజుల తర్వాత సహనంతో సకీనా తన గ్రామంలో సమోసాలు అమ్మాలని నిర్ణయించుకుంది. మరియు ఆమె ప్రియమైన కుమారుడు కోతి ఆమెకు సహాయం చేయడం మొదలుపెట్టింది. కోతి సకీనా సమస్యను బాగా అర్థం చేసుకుంది. ఆ కోతి కూడా సకీనా భుజంపై చెయ్యి వేసి ఓదార్చాడు. కొడుకుగా ఆమెకు అండగా ఉండడానికి ఇది సంకేతంగా భావించింది. సకీనా అక్కడక్కడా కొంత డబ్బు అప్పుగా తెచ్చి సేకరించి సమోసాల తయారీకి మెటీరియల్ తెచ్చింది. రాత్రంతా నిద్రపోకుండా కోతితో కలిసి సమోసాలు సిద్ధం చేయించేది. పగలు కాగానే సకీనా ఒక ప్లేట్ సమోసా తీసుకుని కోతి తలపై పెట్టి ఇంటి నుంచి బయటకొచ్చి మూడో కుమార్తెను కూడా వెంటబెట్టుకుని వెళ్ళేవాడు. ముగ్గురు కూతుళ్ళు అందంగా ఉండేవారు. సకీనా, కోతి, ఆమె కూతురు బజారుకు వెళ్లి అరుస్తూ అమ్మేవాళ్లు. అయితే అందరూ అందంగా ఉన్న కూతురు వైపు చూసేవారు. ఒకరోజు కొంతమంది కుర్రాళ్లు గలాటా చేశారు. కూతురు భయపడి దాక్కుంది. వెంటనే కొందరు యువకులు సకీనా చుట్టూ గుమిగూడారు. హడావిడిగా ఒక కుర్రాడు వచ్చి ధర ఇంత అన్నాడు. సకీనా సమోసాల ధర చెప్పింది. ముగ్గురు కుర్రాళ్లు ఒకరి చేతులు మరొకరు కొట్టుకుంటూ బిగ్గరగా నవ్వారు. ఓ ముసలావిడ, మేము మీ అమ్మాయి ధర అడుగుతున్నాము. ఈ కోతి తెచ్చిన ఈ పనికిరాని సమోసాల కోసం కాదు మేము వచ్చింది అన్నాడు. ఈ కోతికి ఈ సమోసాలు తినిపించండి అంటూ ఆ కుర్రాడు బలవంతంగా సమోసా తీసి కోతి నోట్లో పెట్టగా మరొకరు ముందుకు వచ్చి సకీనా కుమార్తెను పట్టుకున్నారు. సకీనా చాలా కంగారు పడింది. ఆమె కూతురు కూడా భయంతో కేకలు వేయడం మొదలుపెట్టింది. ఇదంతా చూసిన కోతికి కోపం వచ్చింది. సమోసాల ప్లేట్ను తల మీద నుంచి తీసి నేలపై విసిరి వెంటనే కుర్రాళ్లపైకి దూసుకెళ్లింది. కోతి తమపై దాడి చేయడం చూసి కుర్రాళ్లు భయపడ్డారు. కోతి తన పొడవాటి గోళ్లతో అబ్బాయిలను తీవ్రంగా గాయపరిచింది. ఆ గొడవలో సకీనా కుమార్తె దుస్తులు చిరిగిపోయాయి. ఆమె సిగ్గుపడి బాగా ఏడ్చింది.
చుట్టుపక్కల జనం గుమిగూడి ఈ దృశ్యాన్ని చూశారు. కుర్రాళ్లు గాయాలతో పారిపోయారు. కానీ సకీనా హృదయం బాధపడింది. సమోసాలన్నీ బురదలో పడిపోయాయని, కూతురు బట్టలు చిరిగిపోయాయని ఏడ్చింది. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలి, ఇప్పుడేం చెయ్యాలి అనుకుంది. సకీనా విచారంగా ఆలోచించి తిరగడం ప్రారంభించింది. అకస్మాత్తుగా ఆమె కాలు వణకడంతో వెనక ఉన్న పెద్ద గుంతలో పడిపోయింది. సకీనా మూలుగుతూ అరుస్తోంది. అసలే ఆమె వృద్ధురాలు, ఎముకలు అప్పటికే పెళుసుగా ఉన్నాయి. కింద పడడంతో అతని కాలి ఎముక విరిగిపోయింది. ఇదంతా చూసిన కోతి చాలా అశాంతికి గురైంది. గుంతలోకి దూకి సకీనాను ఎత్తడానికి ప్రయత్నించాడు. కానీ తన వల్ల కాలేదు. ఆమె కళ్లలో నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. అతను నిజంగా సకీనా నిజమైన కొడుకులా అనిపించాడు. కానీ సకీనాకు సహాయం చేయడానికి జనాలెవరూ ముందుకు రాలేదు. జనాలు కూతురు వైపే చూస్తున్నారు. దీంతో విసిగిపోయిన కోతి స్వయంగా గుంతలోకి దిగి సకీనాను పట్టుకుని బయటకు లాగింది. ఆమె తన కాలును నేలపై ఉంచి మూలుగుతోంది. అక్కడే ఒక మధ్య వయస్కుడు నిల్చున్నాడు. అతను మొత్తం విషయాన్ని చూస్తున్నాడు. అతను హఠాత్తుగా ముందుకొచ్చి ఆ కోతితో మీరెక్కడకు వెళ్తారు అని అడిగాడు. సకీనాను పైకి లేపడానికి ప్రయత్నిస్తుండగా కోతి కొంత ఊపిరి పీల్చుకుంది. తమ ఇల్లు కొద్ది దూరంలోనే ఉందని సైగ చేసింది. ఆ వ్యక్తి కోతికి సలహా ఇచ్చాడు. నా బండి ఇక్కడకు సమీపంలో ఉంది, నేను కూరగాయలు లోడ్ చేసే బండి ఉంది అంటూ ఆ వ్యక్తి కోతికి సహాయం చేసి సకీనాను బండిపై ఎక్కించుకుని వారి ఇంటికి వెళ్ళాడు. సకీనా కూతురు కూడా ఇంటికి చేరుకుంది. అనంతరం సకీనాను ఇంట్లో వదిలేశాడు. కానీ అతని ముగ్గురు కూతుళ్లు అతని చుట్టూ చేరి భోరున విలపించారు. సకీనా కళ్లలో నీళ్లు తిరిగాయి. హఠాత్తుగా ఆ కోతి ఇంటి నుంచి బయటకు వచ్చి డాక్టర్ చేతిని పట్టుకుని ఇంటికి తీసుకొచ్చాడు. డాక్టర్ ఇంటికి రాగానే సకీనా కాలును పరీక్షించి కాలు ఎముక విరిగిందని చెప్పాడు. ఫీజు కట్టడానికి మీ దగ్గర డబ్బులుండవని అనుకుంటున్నాను, అందుకే నేను నా స్వంత డబ్బుతో చికిత్స చేస్తాను. కానీ ఇప్పుడు ఆమె 3 నెలలు నడవలేదు అని డాక్టర్ చెప్పిన మాటలు విని అందరి ముఖాలు చెమ్మగిల్లాయి. డబ్బు సంపాదించడానికి సకీనా ఒక్కటే మార్గం. ఆమె మంచం మీద ఉంటే ఎవరు సంపాదిస్తారు? అలాగే చికిత్స కూడా అవసరమే కదా అనుకున్నారు. కోతి డాక్టర్ చేతిపై చెయ్యి వేసి తల ఊపింది. డాక్టర్ తన కారును పిలిచి సకీనాను ఆసుపత్రికి తీసుకెళ్లాడు. డాక్టర్ మంచి మనసున్న వ్యక్తి. సకీనా భర్తకు పాత పరిచయస్తుడు. తన జేబులో నుంచి లేపనం తీసి సకీనాకు కట్టుకున్నాడు. ఇంట్లో ఉన్న తన కూతుళ్ల భారంతో ఆమె ఆరోగ్యం వేగంగా క్షీణించడం ప్రారంభించింది. కోతి నిశ్శబ్దంగా ఇదంతా చూసింది. కానీ ఏమీ చెయ్యలేకపోయింది. చివరకు ఒకరోజు అతని ఓపిక నశించి తానే సమోసాలు అమ్మాలని అనుకుంది. ఉన్న సమోసాలు అమ్మేయడానికి రెడీ అయింది. కోతి గుండెలు పగిలేలా ఏడుస్తోంది. ఆ తర్వాత ఆ కోతి వంటగదిలోకి పరిగెత్తింది. సమోసాల తయారీకి కావలసిన మెటీరియల్ చుట్టూ కనిపించింది.
అదృష్టవశాత్తు త్వరగా సమోసాలు తయారు చేయడం ప్రారంభించాడు. సమోసాలు చుట్టడాలు తెలుసుకున్న తర్వాత సమోసాలు చేస్తూనే ఉన్నాడు. పొద్దున్నే సమోసాలు రెడీ అయ్యాక హడావిడిగా ప్లేట్లో అలంకరించి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటి నుంచి బయలుదేరే ముందు సకీనా ముగ్గురు కూతుళ్లకు చెప్పి వెళ్లేవాడు. అలా కోతి సమోసాలు ప్లేట్ తీసుకెళ్లేటప్పుడు కోతికి భయం పట్టుకుంది. పిల్లలు ఆ కోతిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టారు. అతను పక్కకు తప్పుకున్నాడు. మరొక పిల్లవాడు దాని చేతిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. తనని తాను కాపాడుకుంటే సమోసాలు పడిపోతాయి, కష్టం వృధా అవుతుంది అనుకుని మనస్తాపానికి గురయ్యారు. చివరకు సమోసా ప్లేట్ను నేలపై ఉంచి పిల్లలను భయపెట్టేందుకు బిగ్గరగా పరిగెత్తడం ప్రారంభించాడు. పిల్లలు భయాందోళనకు గురై పరుగులు తీశారు. కోతి చేసిన ఈ చిన్న ప్రయత్నానికి ఊపిరి పీల్చుకుంది. అతను మళ్లీ సమోసాల ప్లేట్ తీసుకుని వీధిలో తిరుగుతూ సమోసాలు సమోసాలు అంటూ అరుస్తోంది. కోతి గొంతు వినగానే జనం వెనుతిరిగి ఆసక్తిగా చూశారు. ఆ కోతి తలపై సమోసాలు పెట్టుకుని అమ్ముతోంది చూడండి అనుకున్నారు. ప్రజలు ఆగి ఈ దృశ్యాన్ని చూస్తున్నారు. కానీ సమోసాలు ఎవరూ కొనడానికి ముందుకు రావడం లేదు. సమోసాలు చూసిన ఓ అమ్మాయి తన తండ్రిని, అబ్బు, ఈ కోతి అమ్ముతున్న ఈ సమోసా తినాలని ఉంది అని పట్టుబట్టింది. ఆ బాలిక కోరగానే ఆ కోతి వెంటనే ప్లేట్లో ఉన్న సమోసా తీసి చిన్నారి వైపు చాచగా ఆ వ్యక్తి దూకి 2 అడుగులు వెనక్కి వేశాడు. చి, కోతి ఎంత మురిగ్గా ఉంది! మురికి చేతులతో ఈ సమోసా ఎలా తయారు చేసిందో తెలీదు. నాకు అసహ్యంగా ఉంది. జంతువుల చేతిలో తయారు చేసిన దాన్ని ఎవరు తింటారు? ఆ వ్యక్తి కోతిని అసహ్యంగా చూసి దాన్ని తరిమి కొట్టాడు. దీంతో భయపడిన కోతి ప్లేట్ తీసుకుని వీధుల్లోకి పరిగెత్తింది. కానీ సమోసాలు కొనేవాళ్లు ఎవరూ దొరకలేదు. దాని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మధ్యాహ్నానికల్లా ఒక్క సమోసా కూడా అమ్ముడుపోలేదు. అలసిపోయి పెద్ద బజారుకు వెళ్లాడు. నిన్న సకీనాతో కలిసి ఇక్కడికి వచ్చాడు. మార్కెట్లో తిరుగుతూ కస్టమర్ కోసం వెతకడం మొదలుపెట్టాడు. కానీ ఎవరూ తన సమోసాలు కొనలేదు. బదులుగా ప్రజలు అతన్ని తరిమివేస్తున్నారు. అలసిపోయిన ఆ కోతి ప్లేట్ సమోసాలను నేలపై ఉంచి ఓ రాయిపైన కూర్చుంది. ఆమె కళ్లలో నుంచి కన్నీళ్లు కారసాగాయి. ఈరోజు సమోసాలు అమ్మకపోతే ఇంట్లో వండడానికి ఏమీ ఉండదు. అమ్మ, అక్కా చెల్లెళ్ళు ఆకలితో నిద్రపోతారు. ఈ ఆలోచన కోతిని విశ్రాంతి తీసుకొనివ్వలేదు. సకీనాకు కొడుకు లేడని, ఇలాంటి కష్టకాలంలో తనకు అండగా నిలిచేది తానొక్కడినేనని అతనికి తెలుసు. అకస్మాత్తుగా అప్రమత్తమైన కోతి తన ఆలోచనల్లో మునిగిపోయింది. ఎదురుగా ఎవరో నిల్చుని ఆసక్తిగా కళ్లతో అతని వైపు చూసింది. మీరెవరు? ఎందుకు సమోసాలు తీసుకెళ్తున్నారు? మదారి నుంచి తప్పించుకున్నారా? అతని ఎదురుగా ఎత్తైన దుస్తులు ధరించిన ఒక వ్యక్తి నిల్చున్నాడు. అతను చాలా ధనవంతుడని అతని ముఖం చూస్తే తెలిసింది. కోతి వెంటనే ఒక ప్లేట్ సమోసాలను అతని ముందు ఉంచి సమోసాలు కొనమని చెప్పడం ప్రారంభించింది. ఇంట్లో తినడానికేమీ లేదు. ఆ వ్యక్తిలో ఆసక్తి పెరిగింది. డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే కోతి బయలుదేరినట్టు తెలుస్తోంది. ఏవైందో చెప్పు అనేసరికి అతని ఆసక్తిని గమనించిన కోతి కేవలం హావభావాల ద్వారానే తన ఇంటి గురించి చెప్పింది.
ఆ వ్యక్తి అకస్మాత్తుగా నవ్వాడు. అయ్యో, మీరు చాలా అద్భుతంగా ఉన్నారు. మీరివన్నీ చేశారా? సరే, ఈ సమోసాలన్నీ తీసుకుని నా షాప్కి తీసుకురండి. నేను ప్రతిరోజు సమోసాలు అవసరం. మీ సమోసాలు చాలా బాగున్నాయి. సమోసా తీసి నోట్లో పెట్టుకుని ముఖ కవళికలు మార్చుకున్నాడు. వావ్, ఇది తమాషాగా ఉంది. నేను ఈ సమోసాలన్నీ కొంటాను అంటూ ఆ వ్యక్తి వెంటనే జేబులో నుంచి డబ్బు తీసి కోతికి ఇచ్చాడు. ఆ కోతి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. సమోసాలన్నీ పట్టుకుని సేట్ షాపుకు డెలివరీ చేశాడు. సేట్ అతనికి దృఢమైన ధృవీకరణ చేశాడు. ఇప్పుడు మీరు ప్రతిరోజూ నా దుకాణానికి సమోసాలు ఇవ్వండి, దానికి బదులుగా నేను మీకు డబ్బు ఇస్తాను అనేసరికి ఇది కోతికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. చీకటి పడుతుండడంతో చేతిలో ఉన్న డబ్బుతో వేగంగా పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చింది. డబ్బు చూడగానే ఇంట్లో వాళ్ళు ఆనందంతో ఎగిరి గంతేస్తారు అనుకున్నారు. వెంటనే ఇంట్లోకి వెళ్ళగానే ఒక్కసారిగా ఉలిక్కి పడింది కోతి. ఇంటి ఆవరణలో సకీనా మంచం పక్కన కుర్చీలో ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, నిన్న సకీనాను తన తోపుడు బండిపై ఇంటికి తీసుకెళ్లిన వ్యక్తి. కోతిని చూడగానే అతని ముఖం వింతగా మారింది. దాంతో కోతి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. సకీనా మంచం ఎక్కి కూర్చున్నాడు. అదే సమయంలో ఇంటి పనుల్లో బిజీగా ఉన్న తన సోదరీమణులను కోతి చూసింది. నేను సకీనాను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. నాకు ఈ మహిళ ఇష్టం. నా భార్య చనిపోయి చాలా కాలమైంది. నాకు పిల్లలు లేరు. నా ఒంటరి జీవితంలో వీళ్లంతా నాకు ఒక తోడు ఉంటారు అంటూ వెనక్కి తిరిగి సకీనా వైపు చూశాడు. ఆమె ముఖంలో అంగీకార చిహ్నం కనిపించింది. తనకు మద్దతుగా ఒక వ్యక్తి ఉండాలని కోరుకుంది. కోతి ఆశ్చర్యపోయింది, కానీ ఏమీ మాట్లాడలేకపోయింది. అయితే కోతి తన సోదరీమణులు, తల్లి గురించి మాత్రమే ఆందోళన చెందింది. ఈ వ్యక్తి సకీనా ఆ వ్యక్తిని వివాహం చేసుకున్నాడు. రోజంతా కూరగాయలు అమ్మేవాడు. సాయంత్రం ఇంటికి రాగానే సకీనాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. సకీనా కూతుళ్ళు తన ముందు అన్నం పెడితే అతను దానిని ఆనందంగా తినేవాడు. కొన్ని రోజులు బాగా గడిచాయి. కోతి కూడా ప్రతిరోజు స్వీట్ షాప్కు సమోసాలను డెలివరీ చేయడం ప్రారంభించింది. మంచి ఆదాయాన్ని సంపాదించడం ప్రారంభించాడు. ఒకరోజు ఉదయాన్నే ఇంటికి వచ్చి అక్కా చెల్లెళ్ళు ఎక్కడున్నారో వెతికాడు. సకీనా భర్త ఫడోజ్ గుమ్మంలో నిలబడి లోపలికి తొంగి చూస్తున్నాడు. ఇక్కడ ఎందుకు నిలబడ్డాడు అని కోతి అనుకుంది. ఆ వ్యక్తి అరుచుకుంటూ వచ్చాడు. దాంతో కోతి ఒక్కసారిగా షాక్ అయింది. కోతి గుమ్మం దగ్గరికి మెట్లు ఎక్కింది. తలుపు కొద్దిగా తెరిచి లోపల మంచంపై తన సోదరీమణులు నిద్రపోవడం చూశాడు. అయితే వాళ్ల దుస్తులు చెదిరి ఉన్నాయి. ఏ పురుషుడైనా ఆమెను తప్పుడు ఉద్దేశంతో చూసి ఉంటాడు అనుకుంది. వాళ్ల బట్టలు నీటుగా సర్ది కోతి కోపంతో సకీనా గదికి వెళ్ళాడు. అక్కడ ఆమె మందులు తీసుకుంటోంది. ఇదే మంచి సమయం అనుకుని సకీనాతో మాట్లాడాలని కోతి భావించింది. సకీనాకు సైగ చేసి ఆ వ్యక్తి అక్కడ ఏం చేస్తున్నాడో చెప్పింది. సకీనా మొదట ఆశ్చర్యపోయింది. తర్వాత చాలా కోపం వచ్చింది. నువ్వు జంతువువి, నీకతని గురించి తెలీదు, వారిని సొంత కూతుళ్లలా చూసుకుంటాడు అని చెప్పింది.
తన కొత్త భర్తను బాగా నమ్మిన సకీనా కోతిని మందలించింది. కోతి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఇంట్లో నుంచి బయటకొచ్చింది. కానీ ఇప్పుడు ఫర్దోస్పై ఎల్లవేళలా నిఘా ఉంచాలని నిశ్చయించుకున్నాడు. ఫర్డోస్ బయటకు వెళ్ళి అతను సాయంత్రం తిరిగి వస్తాడు. కోతి అతను రాకముందే ఇంటికి చేరుకోవడానికి తన వంతు ప్రయత్నం చేస్తుంది. కోతి ఇంట్లో తిరగడం కూడా ఫెర్డోస్ చూశాడు. తన సోదరీమణులకు వీలైనంత త్వరగా పెళ్లి చెయ్యాలని కోతి తన వంతు ప్రయత్నం చేస్తోంది. ఆ రోజు కోతి ఒక ప్లేట్ సమోసాలతో స్వీట్ షాప్ వద్దకు చేరుకున్నప్పుడు అక్కడ ఒక అందమైన యువకుడు నిలబడి ఉన్నాడు. కోతిని చూడగానే ప్రేమగా తన ప్రయాణాన్ని పొడిగించాడు. ఎలా ఉన్నావు మిత్రమా అనడం కోతికి బాగా నచ్చింది. స్వీట్ అమ్మేవాడికి సైగ చేసి ఎవరు అని అడిగాడు. దాంతో అతను నవ్వాడు. ఓ, అతను నా కుమారుడు, మరో ఇద్దరు కుమారులున్నారు, వీళ్ళు ముగ్గురు కవల పిల్లలు అన్నాడు. పెళ్లి చేయడానికి అమ్మాయిల కోసం వెతుకుతున్నాను అని చెప్పాడు. సేటు మాటలు విని కోతి ముఖం వికసించింది. ఇది చాలా మంచి విషయం. ఇంట్లో నా ముగ్గురు చెల్లెళ్లకు వీళ్లతో పెళ్లి చేస్తే ఎంత బాగుంటుంది, అబ్బాయిలు కూడా చాలా అందంగా ఉన్నారు అనే ఆలోచన కోతి మనసులో వచ్చింది. కానీ ఈ వ్యక్తి తన కొడుకులకు కట్నం ఇవ్వకుండా వివాహం చెయ్యలేడు. కోతి ముఖంలో ఆందోళన కనిపించింది. అతను సమోసా అమ్మడం ద్వారా డబ్బు సంపాదించేవాడు. కానీ ఆ డబ్బుతో ఇంటి ఖర్చులకు సరిపోతున్నాయి. రోజంతా ఆలోచిస్తూ ఆందోళనగా గడిపాడు. అక్కా చెల్లెళ్లను ఎక్కువసేపు ఇంట్లో ఉంచకూడదు అనుకున్నాడు. వాళ్ల ప్రాణాలకు పరువుకు ముప్పు వాటిల్లింది అని ఆలోచిస్తూ కార్పెంటర్ దగ్గరకు వెళ్ళాడు. ఇంట్లో వస్తువులు తయారు చేసే వ్యక్తి తన షాపులో కోతిని చూసి బిగ్గరగా నవ్వాడు. చెక్క అంతా నాదే అయితే చాలా ఖరీదవుతుందని కార్పెంటర్ చెప్పాడు. మీరు కలప తీసుకువస్తే నేను మీకు ఉచితంగా వస్తువులను తయారు చేస్తాను అని కార్పెంటర్ ఆనందంతో చెప్పాడు. కానీ కోతి సరే అంది. మరుసటి రోజు సమోసా స్వీట్ షాప్కు అక్కడి నుంచి సమీపంలోని అడవికి వెళ్ళాడు. పొడవైన చెట్ల కొమ్మలు నరికివేసే పని స్టార్ట్ చేశాడు. పని కష్టంగా ఉంది. అయితే ఆ పని చేస్తూ కోతి చెట్టుపై నుండి పడిపోయింది. వరకట్న సామగ్రి సమస్య తొలగిపోయింది అనుకుంటే ఇంకో సమస్య వచ్చింది అనుకుంది. పెళ్లి రోజున చాలామంది అతిథులకు భోజనం పెట్టాల్సి ఉంటుంది. తన ఇంట్లో పప్పు రొట్టె పూర్తి చేయడం చాలా కష్టం. కోతి తల పట్టుకుని బజారులో కూర్చుని ఉండగా ఓ వ్యక్తి వచ్చి, డాన్స్ చెయ్యి, నేను మీకు డబ్బు ఇస్తాను అన్నాడు. ఎంత డబ్బు ఇస్తావని సైగతో అడిగింది. ప్రతిరోజు తనకు వచ్చే మొత్తంలో సగం అని చెప్పాడు. కోతి సంతోషించింది. నేను ఆ డబ్బును పెట్టుబడి పెట్టి నా సోదరీమణుల పెళ్లి రోజున భోజనం వండి పెడతాను అనుకుంది. అతను సమోసాలను సేటు దుకాణానికి డెలివరీ చేసిన వెంటనే ఆ మదారితో బయలుదేరేవాడు. వీధులు, సందులు, పరిసరాల్లో ఆమెను నృత్యం చేయించేవాడు. కోతి డ్యాన్స్ చేసి అలసిపోయేది. కాళ్ల నుంచి రక్తం కారడం మొదలయ్యేది. కానీ ధనదాహంతో ఆ గ్రామం మొత్తాన్ని చుట్టేసేవాడు. కోతి గ్రామం మొత్తం తిరుగుతూ నేరుగా అడవిలోకి వెళ్తుంది. ఒక్కొక్కటిగా కట్టెలు కోసి చీకటి పడడం మొదలయ్యాక రోజంతా గడిచిపోయేది. దీంతో కోతి వెంటనే పని ముగించుకుని అతని సమక్షంలో అవకాశం దక్కకుండా ఇంటికి వచ్చేది. రోజురోజుకు వణికిపోతున్నాడు. వీలైనంత త్వరగా కట్టెలు కోయడానికి కోతి రాత్రింబవళ్లు ప్రయత్నిస్తుంటే అక్కా చెల్లెళ్లకు కట్నం ఇచ్చి వారి పెళ్లి గురించి మాట్లాడేవాడు. రాత్రంతా మేల్కొని సమోసాలు తయారు చేయడం, సోదరీమణులను పర్యవేక్షించడంతో కోతిని చూసి ఫెర్డోస్కు చాలా కోపం వచ్చేది. ఉదయం ఫెర్డోస్ ఇంటి నుంచి బయటకు రాగానే కోతి సమోసా ప్లేట్తో మార్కెట్కు వెళ్ళింది. ఆ సమయంలో సకీనా నిద్రలేచేది. సకీనా కూతుళ్లపై చేయి వేసే అవకాశం రాలేదు. ప్రతిరోజు ప్లేట్ డెలివరీ చేసిన తర్వాత కోతి స్వయంగా అడవికి చేరుకునేది. రఫ్తా రఫ్తా అతని ముగ్గురు సోదరీమణుల కట్నం సులభంగా చేయడానికి చాలా కలపను కత్తిరించాడు. నేను రేపు ఉదయం తిరిగి వచ్చి ఈ కలప మొత్తాన్ని దుకాణానికి డెలివరీ చేస్తాను అనుకున్నాడు. కోతి సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చింది. అదే రోజు ఫెర్డాస్ తన మంచంపై చాలాసేపు కూర్చుని కోతిని చూస్తున్నాడు. కోతి కూడా ఉదయం వరకు సమోసాలు చేస్తూనే ఉంది. ఇద్దరూ రాత్రంతా మేల్కొన్నారు. ఉదయం సకీనాను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాల్సి వచ్చింది. పెద్ద ఇద్దరు అక్క చెల్లెళ్ళు చిన్నవాడితో, నువ్వు తెలివైన వాడివి, బయట రోడ్ల గురించి నీకు చాలా తెలుసు, నువ్వు అమ్మను తీసుకెళ్ళు, మేము ఇంటి పని చేస్తాము అన్నారు. చిన్న కూతురు ఒప్పుకోవడంతో కోతి ఆ రోజు కార్పెంటర్ దగ్గరకు వెళ్లాల్సి వచ్చింది. దాంతో ఏమీ మాట్లాడకుండా కోతి చెల్లెలి తలపై చేయి వేసి ప్లేట్ తీసుకుని బయటకు పరిగెత్తింది. ఆ స్వీట్ మ్యాన్కి ప్లేట్ ఇచ్చి అడవిలోకి పరిగెత్తాడు. కానీ అడవిలో దూరం నుంచి దట్టమైన పొగ మేఘాలు ఎగిసి పడుతున్నాయి. ప్రజలు అడవి నుంచి పరుగులు తీస్తున్నారు. కోతి చాలా కంగారు పడింది. ఏమి జరిగింది అనుకుంది. నా కలప అక్కడే పడి ఉంది. కోతి భయంతో పరిగెత్తడం ప్రారంభించింది. ఓహ్, అడవిలోకి వెళుతున్న కోతిని చూడండి, అతన్ని ఆపండి, అతను అక్కడ మంటల్లోకి వెళ్ళిపోతున్నాడు అన్నాడు. జనం కేకలు వేయడం మొదలుపెట్టారు. కాని కోతి విచక్షణ రహితంగా అడవిలోకి ప్రవేశించింది. అతను రాగానే అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అడవి అంతా మంటలు చెలరేగాయి. ఎండిపోయిన కలపను కోసి కుప్ప రూపంలో నిక్షిప్తం చేసిన చోట దట్టమైన పొగ మేఘాలు ఎగిసి పడుతున్నాయి. భారీగా మంటలు చెలరేగాయి. బహుశా వాతావరణం యొక్క అడవిలో మంటలను రేకెత్తించి ఉండవచ్చు. కోతి వణికిపోయింది. వేగంగా ముందుకు వచ్చి మంటల్లోకి దూకి కట్టెలు తీయడానికి ప్రయత్నించాడు. కానీ చెక్క మొత్తం కాలిపోయింది. అగ్నిమాపక యంత్రాలు అడవిలోకి ప్రవేశించాయి. ఓహ్, ఆపండి, కోతిని పట్టుకోండి, లేకపోతే చనిపోతుంది అన్నారు. కోతిని చూసి వారు షాక్ అయ్యారు. జనం కేకలు వేయడంతో ఎవరో ముందుకు వచ్చి అతన్ని పట్టుకున్నారు. గట్టిగా ఏడుస్తూ కట్టెను కాపాడే ప్రయత్నం చేశాడు. అతని చర్మం కాలిపోయింది. కోతి ఏడుస్తోంది. నన్ను విడిచిపెట్టండి, నా సోదరీమణుల కోసం కన్న కలలు కాలిపోయి ఇప్పుడు పెళ్లి ఎలా చెయ్యాలి అన్నాడు. ఆ కోతి మాటలు ప్రజలకు అర్థం కాలేదు. అతన్ని ఎత్తుకెళ్లి అడవి నుంచి బయటకు విసిరేశారు. కోతి గట్టిగా ఏడుస్తూ ఇంటికొచ్చింది. అకస్మాత్తుగా పెద్ద అరుపులు వినిపించడంతో అతని ఇంటి గుమ్మంలోకి చూశాడు. కోతి భయాందోళనతో చూసింది. మరియు ఫర్డోస్ తన అక్కను పట్టుకుని గదిలోకి తీసుకువెళుతుండగా మరొక సోదరి అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తోంది.
ఈరోజు నీ ఆ నీచమైన కోతి కూడా ఇంట్లో లేదు. ముసలి సకీనా కూడా బయటకు వెళ్ళిపోయింది. ఈరోజు నేను నిన్ను వదలను. ఫర్డస్ తన సోదరిని రాక్షసుడిలా లాగుతున్నాడు. కోతి కళ్ళు రక్తసిక్తమయ్యాయి. చేతిలో కొడవలి ఉంది. దానిని అతడు అడవికి తీసుకెళ్లేవాడు. కోపంతో ఆ కొడవలిని ఫర్డస్ వైపు విసిరాడు. కోతి చేతిలో శక్తి ఉంది. దాంతో ఫర్డస్ తల తెగి రక్తపు మడుగు అయింది. తల పట్టుకుని నేల మీద కూర్చున్నాడు. వెనక నిల్చున్న కోతి సోదరి కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పొయ్యిలో పడి ఉన్న కట్టెను తీసుకుని ఫరాద్ తలపై కొట్టింది. అతను బాధలో ఉన్నాడు. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఏడుస్తూ వచ్చి కోతికి అతుక్కుపోయారు. ఈరోజు మీరిక్కడ లేకపోతే ఏమి జరిగేదో నాకు తెలియదు అంటూ వారు బోరున విలపించారు. కోతి వారి తలలను తడుముకుంటూ వారిని ఓదారుస్తోంది. కాని అతని హృదయం కరిగిపోయింది. కొద్దిసేపటి తర్వాత సకీనా, ఆమె చెల్లెలు వచ్చారు. ఆ ఇంట్లోని దృశ్యాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. కూతుళ్ళు ఏడుస్తూ సకీనాకు అంతా చెప్పారు. వృద్ధురాలు కూడా కన్నీటి పర్యంతమైంది. నా ఇంట్లోకి ఎలాంటి వ్యక్తి ప్రవేశించాడు, ఇప్పుడు ఏమి జరుగుతుంది అని అందరూ అనుకున్నారు. తలుపు తెరిచి ఉంది కాబట్టి ఇది నేను చూడగలిగాను. అతనితో పాటు ముగ్గురు యువకులున్నారు. వారంతా చాలా సంతోషంగా కనిపించారు. వారు ఏదో ప్రత్యేకత గురించి మాట్లాడడానికి వచ్చినట్టు అనిపించింది. అయితే ఇంట్లో జరిగిన దారుణాన్ని చూసి వారంతా సైలెంట్ అయిపోయారు. కోతి ముందుకు పరిగెత్తింది. మీరేమి చేశారు? మీరు దానిని ఎలా కనుగొన్నారు? సేట్ ఆశ్చర్యంగా అడిగినప్పుడు కోతి కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను కథ మొత్తాన్ని హావభావాలతో చెప్పాడు. అడవిలో సోదరీమణుల కోసం నరికిన కలపను అతను ఎలా సేకరించాడు, అదంతా ఎలా కాలిపోయింది చెప్పింది. సేటు కళ్లలో కూడా నీళ్లు తిరిగాయి. పక్కనే ఉన్న అబ్బాయిలు కూడా కోతివైపు ఆశ్చర్యంగా చూశారు. ఇదంతా ఎందుకు చెయ్యవలసి వచ్చింది అని అడిగాడు. నా ముగ్గురు కుమారులకు మీ సోదరీమణుల సంబంధాన్ని అడగటానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. కోతి చెవుల్లో తేనె కరిగినట్టు అనిపించింది. నేను చాలా ధనవంతుడిని, నాకు కట్నం అవసరం లేదు అని సేట్ చెప్పాడు. దాంతో పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తాను, కానీ నాకు ఒక షరతు ఉంది. ఆ మాటకు కోతితో సహా అందరూ షాక్ అయ్యారు. నా సోదరీమణులు ముసలి తల్లి కోసం ప్రతి క్షణం నేను ఉన్నాను. సేటు కుమారులు చాలా అందంగా ఉదాత్తంగా ఉండేవారు. వారి నిరాడంబరత, మంచితనాన్ని చూసి తన కూతుళ్ల సంబంధాన్ని ధృవీకరించినందుకు సకీనా చాలా సంతోషించింది. కానీ కోతి కలత చెందింది. సేట్ ఏ ధర గురించి మాట్లాడుతున్నాడో తెలియదా? సేటు తన వాగ్దానం ప్రకారం కోతి సోదరీమణుల అద్భుతమైన నౌకను తయారు చేశాడు. మరియు వారు ఆపడం ప్రారంభించినట్టు ఉంది. కోతి ముందుకు వచ్చి సేటు చేతిని పట్టుకుంది. మీరు దేని గురించి మాట్లాడారు అని కోతి సైగతో అడిగింది. సేటు బిగ్గరగా నవ్వాడు. మీరు నా షాపులో ఉద్యోగిగా కాకుండా కొడుకుగా పనిచెయ్యాలని నేను కోరుకుంటున్నాను. నేటి యుగంలో మీలాంటి నిజమైన పిల్లలు దొరకడం కష్టం. అటువంటి విధేయత నీ దగ్గర చూశాను అన్నాడు. సేట్ కోతి తలపై చెయ్యి వేయగానే కోతి కళ్లలో నీళ్లు తిరిగాయి. మీ కొడుకుగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది కోతి. కోతి ముగ్గురు సోదరీమణులు సంతోషంగా ఉన్నారు. ఆమె తన తల్లిని కూడా తనతో తీసుకెళ్ళింది. కోతి సేటు దుకాణంలో కొడుకులా పనిచేస్తూనే ఉంది. అతను తన కొత్త కుటుంబానికి పూర్తిగా విధేయుడిగా ఉన్నాడు.
మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.